చాలా కాలం క్రితం భూమి పవిత్రతతో నిండిపోయినప్పుడు ప్రతి జీవి ధర్మమార్గంలో నడిచేది. కాని కాలగమనంలో మనుషుల హృదయాల్లో లోభం మొలకెత్తింది. కృతజ్ఞతను దురాశ భర్తీ చేసింది. కరుణ స్థానంలో క్రూరత్వం వచ్చింది. దేవతలు ఈ దుస్థితిని చూస్తూ మౌనంగా ఉన్నారు. కాని రాజులు రాక్షసత్వం ప్రదర్శించడం ప్రారంభించగా భూమిదేవి ఆ బాధను భరించలేకపోయింది.
ఇదే భూమిదేవి గాథ. ఆమె విలాపం ఎలా శ్రీమహావిష్ణువుని చేరి ధర్మరక్షణకు వాగ్దానం తెచ్చిందో చెప్పే కథ.
రాజులు గర్వంతో నిండిపోయారు. ధర్మాన్ని కాపాడేవారు ప్రజలను దోపిడీ చేయడం ప్రారంభించారు. నిరపరాధులు శిక్షించబడ్డారు. దేవాలయాలు ధ్వంసమయ్యాయి. రాక్షసులు మానవ రూపంలో భూమిని నాశనం చేశారు. భూమిదేవి ప్రతి పాపాన్ని తనపై మోసుకుంటూ బాధతో కృంగిపోయింది. పవిత్ర నదులు కూడా ఆమె కన్నీళ్లలా ఎండిపోయాయి.
తను భరించలేక భూమిదేవి ఆవు రూపం ధరించింది. ఆమె కన్నీళ్లు నదులుగా మారాయి. ఆమె విలాపం ఆకాశాన్ని తాకింది. ఆమె విలాపం విని దేవతలు విచారించారు. కాని వారు ఏం చేయలేని స్థితిలో ఉన్నారు. అందుకే భూమిదేవిని బ్రహ్మదేవుని వద్దకు తీసుకెళ్లాలని నిర్ణయించారు. భూమిదేవి ఆవు రూపంలో బ్రహ్మదేవుని ముందు నిలిచింది. క్షీరసాగరం నుండి పుట్టిన కమలంపై బ్రహ్మదేవుడు కూర్చుని ఉన్నాడు. దేవతలు చేతులు జోడించి అన్నారు, ఓ బ్రహ్మదేవా, భూమి యొక్క పాపభారాన్ని భరించలేకపోతుంది. అధర్మం విస్తరిస్తోంది. దయచేసి దారిని చూపించండి. బ్రహ్మదేవుడు కళ్ళు మూసి ధ్యానంలోకి వెళ్ళి సర్వలోక రక్షకుడైన శ్రీమహావిష్ణువుని స్మరించాడు.
క్షీరసాగరపు లోతుల నుండి ప్రకాశవంతమైన కాంతి వెలసింది. సముద్రపు అలలు బంగారు రంగులో మెరిశాయి. ఆకాశం సంగీతంతో నిండిపోయింది. శ్రీమహావిష్ణువు ఆదిశేషునిపై విశ్రాంతిగా ప్రకాశంతో నిండిన రూపంలో ప్రత్యక్షమయ్యాడు. దేవతలు ఆయనకు నమస్కరించారు.
బ్రహ్మదేవుడు అన్నాడు, ప్రభూ, అధర్మం భూమిని నాశనం చేస్తోంది. భూమిదేవి ఆ బాధను భరించలేకపోతోంది. దయచేసి రక్షించండి.
అప్పుడు విష్ణువు చిరునవ్వుతో అన్నాడు, భయపడవద్దు బ్రహ్మ. అధర్మం పెరిగినప్పుడు, ధర్మం తగ్గినప్పుడు నేను అవతరిస్తాను. నా అవతారాల ద్వారా ధర్మాన్ని పునరుద్ధరిస్తాను.
విష్ణువు ఆశీర్వదించి అన్నాడు, ప్రతి యుగంలోనూ నేను అవతరిస్తాను. సత్యయుగంలో సత్యాన్ని స్థాపించడానికి, త్రేతాయుగంలో రాముడిగా ధర్మాన్ని రక్షించడానికి, ద్వాపరయుగంలో కృష్ణుడిగా జ్ఞానాన్ని పంచడానికి, మరియు కలియుగంలో అధర్మం పెరిగినప్పుడు నేను మళ్లీ అవతరిస్తాను. ఆ వాక్యాలు విని భూమిదేవి హృదయం శాంతితో నిండిపోయింది. ఆమె కన్నీళ్లు ఆగిపోయాయి. నదులు మళ్లీ ప్రవహించాయి. భూమి ప్రకాశంతో నిండిపోయింది. ఇలా శ్రీమహావిష్ణువు ప్రతి యుగంలో తన వాగ్దానాన్ని నిలబెట్టుకున్నాడు. రాముడిగా, కృష్ణుడిగా, నరసింహుడిగా మరియు ఇంకా అవతరించబోయే కల్కి రూపంలో ఆయన ధర్మాన్ని కాపాడాడు. ఇప్పటికే అధర్మం పెరిగినప్పుడు భూమిదేవి మౌన ప్రార్థన విశ్వంలో ప్రతిధ్వనిస్తుంది. ఈ కథ మనకు గుర్తుచేస్తుంది, ధర్మం క్షీణించినా అది ఎప్పుడూ నశించదు. అది ఉదయంలా తిరిగి వస్తుంది.